ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇవైతే చూడడానికి అయితే మస్తు సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు నేరుగా రైతు మాటలను తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే మస్తు సైజులో మంచి కలర్తో ఉన్నాయి. మరి వీటి భుజభాగాలు కానీ వెనక తోకల భాగాలు నేను తర్వాత చూపిస్తాను మీకు. మరి భుజభాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలభాగాలు చూస్తున్నారు. ఏ ఊరునా?
దానికి కొంచెం అంటే కూడా చదివి
గుడికెల్ ఫ్రెండ్స్. మరి గుడికెల్ నుంచి రావడం జరిగింది, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్?
ఒకటి ముప్పై చెప్తున్నాం.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసినా రారన్నా సవగలుపునాయి ఫ్రెండ్స్.
సవగల
మరి మలపలతో ఉన్నాయట. మరి ముర్రలతో ఉన్నాయి కదా, కాయలతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కాయలతో ఉన్నాయి, ముర్రలతోనూ. గిరిక గిరిక ఏమైనా వేసిండ్రా? వేసిండ్రే ఫ్రెండ్స్.
ఎస్.
మరి మంచిగా గిరిక బండ్లకు కానీ, అవును అవును ఓకే, మన ప్రేమతో వేసుకుంటారు ఫ్రెండ్స్.
అంటే పందెల గిన్నెలు వెళ్ళాము.
మరి ప్రేమతో గిరిక బండ్లకు కానీ సర్వే చేసినారట ఫ్రెండ్స్. మరి సాధన పెట్టినారు. మరి గెలిమి బాబోతావు కదా ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులు కూడా పక్కా గ్యారంటీ. నిన్న నెంబర్ ఫ్రెండ్స్.
గ్యారంటీ, వ్యవసాయంకి అయితే గ్యారంటీ.
మరి వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నాను మరి రైతన్న. నిన్న నెంబర్ చెప్పు నీది.
మంచి నచ్చిన కాడ కట్టుకున్న ఎద్దులైతే గ్యారంటీ.
అవునవును ఫ్రెండ్స్. మరి అలాగే వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు. మరి నెంబర్ చెప్పు నీది.
ఇకెళ్ళనా? డబల్ తొమ్మిది నలభై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది తొంభై ఏడు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది తొంభై ఏడు. రైట్ ఫ్రెండ్స్. మరి వీటి తోకల భాగంగానే వెనక కాల భాగంగానే ఇప్పుడు మీకు చూపిస్తాను. పెద్ద సైజు కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి ముర్రలతో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు.